Welcome to Shivoham channel. ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదే కర్మ సిద్ధాంతం. ఈ కర్మ సిద్ధాంతం మానవులపై ఎలాంటి ప్రభావాన్ని చూపుతుంది అనేది చూద్దాం. కర్మ సిద్ధాంతం అనేది హిందూ మతంలోని ముఖ్యమైన తత్వాలలో ఒకటి. ఇది కారణ ఫల సూత్రం ఆధారంగా పనిచేస్తుంది. అంటే మనం చేసే ప్రతి చర్యకు ఒక ఫలితం ఉంటుంది. అది మంచి అయితే మంచి ఫలితం, చెడు అయితే చెడు ఫలితం. కర్మ అనేది శాశ్వత న్యాయ విధానం లాంటిది. భగవంతుడు మానవులపై విధించే శిక్ష మాత్రం కాదు. కర్మ అనే పదం సంస్కృతంలోని కృ అనే ధాతువు నుంచి వచ్చింది. దీని అర్థం చేయడం. హిందూ మత ప్రకారం కేవలం చర్యలే కాదు, ఆలోచనలు మరియు ఉద్దేశాలు కూడా కర్మను సృష్టిస్తాయి. కర్మ అనేది మూడు రకాలుగా ఉంటుంది. అది సంచిత కర్మ. ఇది మనకు పూర్వజన్మల నుంచి పోగవ్వబడిన కర్మ. ఇది ఒక పెద్ద నిల్వ లాంటిది. అలాగే ప్రారబ్ధ కర్మ, ప్రస్తుత జన్మలో అనుభవించాల్సిన కర్మ. ఇది మన జననం, శరీర స్వభావం, జీవన పరిస్థితులను నిర్ణయిస్తుంది. మూడోది అతి ముఖ్యమైనది, మనం చేయగలిగింది క్రియమాన కర్మ. మనం ప్రస్తుతం చేస్తున్న చర్యల వల్ల ఏర్పడే కొత్త కర్మ. ఇది భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. అలాగే కర్మ సిద్ధాంతం గురించి పునర్జన్మలతో సంబంధం ఉంది. దాని గురించి తెలుసుకుందాం. హిందూ మత ప్రకారం ఆత్మ శాశ్వతం. శరీరం మారుతూ ఉంటుంది. కానీ ఆత్మ పునర్జన్మల ద్వారా కర్మ ఫలితాలను అనుభవిస్తుంది. మంచి కర్మలు కలిగిన వారు మంచి కుటుంబాల్లో, మంచి జీవన శైలితో పుడతారు. చెడు కర్మల వలన కష్టాలు, బాధలు ఎదురవుతాయి. అయితే ఇది శిక్ష మాత్రం కాదు. కానీ కర్మ ఒక సహజ న్యాయ విధానం. ఇది మనం చేసేదానికి తగిన ఫలితాన్ని ఇస్తుంది. అలాగే భగవద్గీతలో కూడా కర్మ సిద్ధాంతం గురించి ఉంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునునికి కర్మయోగాన్ని ఉపదేశిస్తాడు. కర్మణ్యే వాధికారస్యే మా ఫలేషు కదాచన. నీవు కర్మ చేయడానికి మాత్రమే హక్కుదారివి, ఫలితంపై కాదు. అంటే ఫలితాలపై ఆశ లేకుండా ధర్మబద్ధంగా కార్యాన్ని చేయడం అనే తత్వమే కర్మ సిద్ధాంతానికి ప్రాణం. అలాగే పురాణాల్లో కర్మ సిద్ధాంతానికి ఉదాహరణలు ఉన్నాయి. అది హరిశ్చంద్రుడు నిజాయితీకి నిలబడి కష్టాలు అనుభవించి చివరికి మోక్షాన్ని పొందాడు.
రావణుడు గొప్ప పండితుడు, భక్తుడైనా సరే అధర్మక చర్యల వలన నాశనమయ్యాడు. ఇక ధృతరాష్ట్రుడు పూర్వజన్మలో అంధజంతువులపై హింస చేసినందుకు ఈ జన్మలో అంధుడుగా పుట్టాడు అని చెబుతారు. చివరిగా ముగింపు ఏంటి అంటే, కర్మ సిద్ధాంతం మనకు ఒక స్పష్టమైన జీవన మార్గదర్శిని. మన కర్మలే మన భవిష్యత్తును నిర్ణయిస్తాయి. మనకు గత జన్మల ఫలితాలపై నియంత్రణ లేకపోయినా ఈ జన్మలో మంచి కార్యాలు చేస్తే కర్మబంధనాల నుంచి విముక్తి పొందగలము. ధర్మబద్ధమైన జీవనం, సేవాభావం, జపధ్యానం వంటి సాధనాలతో మన కర్మాన్ని శుద్ధి చేసుకుని మోక్షం పొందవచ్చు. యద్భావం తద్భవతి. అంటే మనం ఆలోచనలు, మన చేసే పనులు మన జీవితాన్ని నిర్ణయిస్తాయి. Thanks for watching. Please subscribe our Shivoham channel. Thank you. Thank you very much.